నిజం నీకు తెలుసా? తెలుసుకో, నరకం నుండి తప్పించుకో. SHARONU BIBLE MINISTRIES వారు నిర్వహించు షారోను రక్షణ సువార్త సభలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు నిర్వహించు స్థలం షారోను గృహము, సగరపాలెం, పెదకాకాని. వర్తమానికులు పాస్టర్ గండికోట భూషణం గారు, పోతుకట్ల, ప్రకాశం జిల్లా. దైవజనులు Kalvakollu Shubhakar గారు, పెదకాకాని. బ్రదర్ తెనాలి రవీంద్రబాబు గారు, ఉజ్జీవ ప్రసంగికులు, గుంటూరు. పాస్టర్ షేక్ మక్బుల్ గారు, రాజమండ్రి. మధురమైన సంగీతం వినిపించబడును. పిఎంపిఎఫ్ ప్రార్థనా సహకారంతో ప్రతిరోజు అందరికీ ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు SHARONU BIBLE MINISTRIES సంఘస్థులు, సంఘ పెద్దలు, షారోను యూత్. వివరములకు nine two nine zero nine eight nine six zero three. దేవుని సువార్త పని కొరకు మీ కానుకలు స్వీకరించబడును. అందరూ ఆహ్వానితులే.